హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకప్పుడు వెలుగు వెలిగినటువంటి వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మర్చిపోయినట్లుగానే ఉంది. అయితే ఇప్పుడు మరోసారి వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఆ విషయం అయితే వెలుగులోకి వచ్చింది. సో దానికి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే YCP నేత వాలంటీర్ వ్యవస్థపై మరొకసారి కీలక వ్యాఖ్యలు చేశారు. నరసరావుపేటలో విస్తృత స్థాయి సమావేశం అయితే జరగడం జరిగింది. అందులో ఆ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అయితే కనుక సంచలన కామెంట్స్ చేశారు. ఆయన ఏమన్నారని చూస్తే కనుక, వాలంటీర్ వ్యవస్థ నమ్ముకోవడం వల్లే YCP ఓడిపోయిందని ఆయన మరోసారి హాట్ కామెంట్స్ అయితే చేశారు. వివరాలు చూస్తే గత ప్రభుత్వ హయాంలో అంతా కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారానే నడిపించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ వ్యవస్థే పార్టీకి నష్టం చేసిందంటున్నారు. ఎన్నికల్లో ఓటమికి కూడా అదే కారణం అని చెప్పేసి ఆ పార్టీ నేతలే కొందరు వ్యాఖ్యానించారు. తాజాగా ఇప్పుడు ఆల్మోస్ట్ మర్చిపోయానన్నట్టు విషయం మళ్ళీ ఇప్పుడు తాజాగా పల్నాడు జిల్లా YCP working president Gopireddy Srinivasa Reddy volunteer వ్యవస్థపై ఇప్పుడు ఈ సంచలన కామెంట్స్ చేశారు. నరసరావుపేటలో YCP విస్తృత స్థాయి సమావేశం అయితే జరిగింది. అందులో పాల్గొని మాట్లాడిన ఆయన వాలంటీర్ వ్యవస్థను నమ్ముకొని గత 5 ఏళ్లు పూర్తిగా నష్టపోయామన్నారు. ఏ పార్టీకైనా కార్యకర్తలే మూల స్తంభాలు తప్ప ఇలాంటి వాలంటీర్లు కాదంటూ ఆయన మరోసారి స్పష్టం చేశారు. ప్రజలు పాలకుల మధ్య కార్యకర్తలను ఉంచాలి. ఈ విషయాన్ని పార్టీ ఓడిపోయాక అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని మొదటిసారి కలిసినప్పుడు ఆయనకు గుర్తు చేసి ఆయనకు కూడా చెప్పడం జరిగిందంటూ గుర్తు చేసుకున్నారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. YCP హయాంలో ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధిని వాలంటీర్ల ద్వారా ప్రజలకైతే అందించారు. అదే లబ్ధిని కార్యకర్తల ద్వారా అందించినట్లయితే ఇలా జరిగి ఉండేది కాదు. వాలంటీర్ల వల్లే YCP party పూర్తిగా చిన్నాభిన్నమైందని ఆయన అయితే వ్యాఖ్యానించారు. ఇంటికి వచ్చి వాలంటీర్లు పథకాలు అందిస్తే మన పార్టీ నాయకుల్ని పూర్తిగా మర్చిపోయారు, వాలంటీర్లను గుర్తుపెట్టుకున్నారు. ఇప్పుడు కేసులు కార్యకర్తలపై మాత్రమే పడుతుంది, వాలంటీర్ల మీద ఇప్పుడు పడే కేసులన్నీ కార్యకర్తల మీద పడుతున్నాయి తప్ప వాలంటీర్ల మీద కాదు. కేవలం కార్యకర్తలను పట్టించుకోకపోవడం వల్లే గత ఎన్నికల్లో ఓడిపోయామని వ్యాఖ్యానించారు పల్నాడు జిల్లా YCP working president Gopireddy Srinivasa Reddy. So ఇప్పుడైతే కనుక ఈ వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. మరి ఒకవేళ తిరిగి మళ్ళీ ఎప్పుడైనా YCP వచ్చినా మళ్ళీ వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకొచ్చే అవకాశం ఉండదేమో అని ఈ వ్యాఖ్యల వల్ల, అంటే చాలామంది పార్టీ నేతల అభిప్రాయం చూస్తే మళ్ళీ ఇంకొకసారి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చే అవకాశం ఉండదని అనిపిస్తుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.